అమ్మ ఈ కప్పు తీవా. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు మనకి చాలా అంటే చాలా. ఏ వద్దు వద్దు. ఓకే అమ్మ, చిన్న ఆనియన్స్ కట్ చెయ్యు, సరేనా? మనం ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఎందుకో తెలుసా? మాడిపోకుండా ఉండడానికి. చాలామంది అడుగుతున్నారు, నువ్వు భయపడకుండా వంట ఎలా చేస్తున్నావు అని అంటే, భయపడితే కడుపు నిండుతుందా చెప్పండి? భయపడితే కడుపు నిండుతుందా? అస్సలు నిండదు. ఆ విషయం మీకు తెలుసు. భయపడినా నిండదు కడుపు, సరేనా? ఇప్పుడు ఇందులో మనం దొండకాయలు వేద్దాం. ఓకే, పచ్చి దొండకాయ ఎంత బాగుంటుందో తెలుసా? నేను దొండకాయ తింటాను. యాక్చువల్లీ ఈ గరిటెతో మనం కలపాలి. అమ్మా గిమ్మి గరిట.